హాయ్ అండి. శనీశ్వరుడు అంటేనే అందరికీ ఒక రకమైన భయం ఉంటుంది కదా. శని ప్రభావం ఒకసారి పడితేనే 7.5 సంవత్సరాలు ఉంటుంది. అలాంటి శనీశ్వరుడి ప్రభావాన్ని తనకే తిప్పికొట్టిన మహనీయుని కథ. ఆయన పేరే పిప్పలాదుడు. ఆయన దధీచి మహర్షి యొక్క పుత్రుడు. దధీచి మహర్షి దేవేంద్రుడు ఆయుధం కోసం తన ప్రాణత్యాగం చేసిన తర్వాత ఆయన సతీమణి అయినటువంటి సువర్చలాదేవి తన బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డని పిప్పల చెట్టు కింద విడిచి తన భర్త లేని ఈ లోకంలో జీవించలేనని తన ప్రాణాన్ని కూడా విడిచింది. పిప్పళ్ళ చెట్టు అంటే రావి చెట్టు. తర్వాత ఆ బిడ్డ ఆ రావి చెట్టు సంరక్షణలోనే పెరగసాగాడు. పిప్పళ్ళ చెట్టు కింద పెరిగాడు కాబట్టి ఆయన్ని పిప్పలాదుడు అని అంటారు. దేవతలెవ్వరూ పిప్పలాదుడి గురించి ఆలోచన చేయలేదు. పిప్పళ్ళ వృక్షం ఆ బాలుడి కోసం చంద్రుణ్ణి అమృతం కోసం ప్రార్థించింది. అమృతాన్ని సంపాదించుకున్నది. ఆ అమృతాన్ని తాగి పిప్పలాదుడు పెరిగి పెద్దవాడయ్యాడు. రావి ఆకులను తింటూ నదిలో స్నానం చేస్తూ నదిలోని నీరు తాగుతూ ఉండేవాడు. ఆ పిల్లవాడి అవస్థను చూసి నారద మునీంద్రుల వారు ఆయనకు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉపదేశించారు. పిప్పలాదుడు ఆ మంత్రాన్ని ఎంతో శ్రద్ధాభక్తులతో జపిస్తూ ఉండేవాడు. ఒకనాడు నారద మహర్షి పిప్పలాదుడు సాధించిన తపోశక్తిని గురించి పిప్పలాదుడితో ప్రస్తావిస్తూ ఉండగా, అప్పుడు పిప్పలాదుడు తన బాల్యం నుంచి ఇప్పటి వరకు పడ్డ కష్టములకు, దుస్థితికి కారణం ఎవరు అని అడగ్గా, ఇది శనిదేవుని ప్రభావమే అని చెప్పాడు. పిప్పలాదుడు ఆగ్రహావేశాలకు లోనై గ్రహకూటముల వద్దకు వెళ్ళాడు. శనీశ్వరుని కలవబోతూ ఉండగా మిగిలిన గ్రహాధిపతులు ఎంత వద్దని వారించినా వినక శనీశ్వరుడి వద్దకు వెళ్ళి ఆయనతో వారించి ఆయన ఆగ్రహానికి లోనైనాడు. శనీశ్వరుడు తన దృష్టి ప్రభావాన్ని ఆ పిప్పలాదుడిపై ఉంచగా, కానీ ఆ ప్రభావాన్ని తన కళ్ళలోకి తెచ్చుకొని తిరిగి శనిదేవుని మీదే ప్రసరింపజేశాడు పిప్పలాదుడు. ఆ ప్రభావానికి శనిదేవుడు ఒక్కసారిగా నేల మీదకు అంటే భూమి మీదకు వచ్చి పడ్డాడు. తర్వాత శనీశ్వరుడు ఎవరు నీవు అని అడగగా తన గురించి మొత్తం చెప్పాడు పిప్పలాదుడు. ఎవరి కర్మలను వారికి ఇచ్చుటయే నా బాధ్యత అని, ఇందులో నా తప్పేమున్నదని శనీశ్వరుడు అనగా, మరి ఇందులో నా తప్పు ఏమున్నదని, పుట్టి పుట్టగానే తల్లిని కోల్పోయాను, తండ్రిని కోల్పోయాను, ఆకలికి రావి చెట్టు ఆకులు తినాల్సిన గతి పట్టినది, నేను ఇంతటి బాధపడడానికి కారణం నీ దృష్టి ప్రభావమే అని అన్నాడు. అప్పుడు శనిదేవుడు, నన్ను క్షమించు, నేను నీ తల్లిదండ్రులకి కర్మలు ఇస్తున్నా అనుకున్నాను, కానీ నిన్ను ఇబ్బంది పెడుతున్నానని నాకు తెలియదు అని చెప్పి అన్నాడు. అప్పుడు పిప్పలాదుడు, ఇక నుంచి ఏ పిల్లలైనా బాల్యావస్థలో ఉన్నప్పుడు వారి తల్లిదండ్రుల మీద నీ ప్రభావాన్ని చూపరాదు అని అన్నాడు. దీనిని గమనించిన బ్రహ్మదేవుడు ఎవరైతే శనివారం రోజున పిప్పలాదుడి నామాన్ని జపిస్తారో, వారి కథను వింటారో వారికి శని ప్రభావం ఉండదని వరమునిచ్చాడు. కావున ఈరోజు మీరు ఈ కథను వింటున్నారు అంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండి ఉంటారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.